క్రీస్తునందు ప్రియమైన దేవుని సంఘము, దేవుని పిల్లలు, మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో 51వ కీర్తన, కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు రచించినటువంటి కీర్తన. ఈ కీర్తనలో మనం నేర్చుకోవాల్సిన సత్యాలు చాలా ఉన్నాయి ప్రియులారా. వాటిలో ప్రాముఖ్యమైనవి ఏంటంటే, దేవుడు ఎలాంటి వారు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని యొక్క గొప్పతనం ఏంటి, దేవుని మన విషయంలో ఆయన ఏం కోరుకుంటున్నాడు అనే విషయాన్ని మనం పరిశీలన చేయొచ్చు ప్రియులారా. ఒకటి 6వ వచనంలో మనం చూస్తే పిల్లలు, 51వ కీర్తన 6వ వచనంలో ఆయన అంటున్నాడు, నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావని కీర్తనాకారుడు పరిశుద్ధ దావీదు గారు పరిశుద్ధాత్మతో పలుకుతున్నటువంటి మాట. కాబట్టి దేవుడు ఎలాంటి దేవుడు అంటే అంతరంగములో సత్యమును కోరేటువంటి దేవుడు. ఇక్కడ బాహ్యంగా కాదు ఆయన చూసేది, అంతరంగములో సత్యమును కోరే దేవుడు. అంటే అర్థం ఏంటంటే ఆయన హృదయ రహస్యములు ఎరిగినటువంటి అంతరంగాన్ని చూసేటువంటి దేవుడు అన్నాడు. కీర్తనల గ్రంథంలో కూడా ఆ మాటలు ఉన్నాయి, సామెతలలో కూడా. సామెతల గ్రంథంలో 17వ అధ్యాయంలో 3వ వచనంలో, వెండికి మూస తగినది, బంగారమునకు కొలిమి తగినది, హృదయ పరిశోధకుడు యెహోవాయే. ఎవరంట? హృదయాన్ని పరిశోధించేవాడు యెహోవాయే. అంటే హృదయం అంటే అంతరంగేంద్రియాలలో ఒక పార్ట్, ఒక భాగం. హృదయ పరిశోధకుడు ఆయనేనని లేఖనాలు.
వెండికి మోసతగినది, బంగారమునకు.
మరి అదేవిధంగా ప్రియులారా, యిర్మీయా గ్రంథంలో కూడా అదే మాటలు ఉంటాయి. ఒకసారి చూద్దాం. యిర్మీయా గ్రంథం, ఆయన హృదయాలను పరిశోధించేవాడనే మాట లేఖనాల్లో కూడా మనం చూడగలుగుతాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 9వ వచనం చదువుదాం. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు?
మోసకరమైనది, ఘోరమైన
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను.
క్రియలను బట్టి ప్రతీకారము చేయుటకు యెహోవా అంతరంగములను.
న్యాయ విరోధముగా ఆస్తి సంపాదించుకునివాడు తాను పెట్టని గుడ్లను పొదువు కౌజు పెట్టవలెనున్నాడు. సగం ప్రాయంలో వాడు దాన్ని విడువవలసి వచ్చును. అటివాడు కడపట వాటిని విడుచుచు అవివేకముగా కనపడును. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి ప్రియమైన వారులారా, హృదయం అన్నిటికంటే మోసకరమైనదని, ఘోరమైన వ్యాధి కలదని, దానిని గ్రహింపగలవాడెవడని మాట్లాడుతున్నాడు. తర్వాత అంటున్నాడు కదా ఆయన ఏంటంటే హృదయ పరిశోధకుడు, హృదయ పరిశోధకుడు యెహోవాను. నేను హృదయములను పరిశోధించువాడును, అంతరింద్రియములను పరీక్షించువాడును. అంటే ఇన్నర్ పార్ట్స్. నీ మనసును ఆయన పరీక్షిస్తుంటాడు, నీ హృదయాన్ని ఆయన పరిశోధిస్తుంటాడు అని అర్థం ప్రియుల. అంతరింద్రియాలంటే లోపల ఉన్నటువంటి భాగాలు, హృదయము, మనసు, ఆలోచనలు, తలంపులు, క్రియలు, వీటన్నిటి హృదయ అంతరింద్రియాలు లోపల ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన ఇంద్రియాలు అని అర్థం. ఆ కనులు, బాహ్య సంబంధమైన ఇంద్రియాలేమో కన్ను, ముక్కు, నోరు, చెవులు కదా, చేతులు, కాళ్ళు, శరీరం, ఇవన్నీ కూడా బాహ్య సంబంధమైన ఇంద్రియాలు. అంతరింద్రియాలు అంటే లోపల ఆత్మకు కూడా ఉన్నటువంటి ఇంద్రియాలు. అంటే ఆత్మల పరిశోధకుడు యెహోవా అని అర్థం ప్రియులారా. అంతరంగాన్ని పరిశోధించేవాడు, నీ మనస్సును, నీ హృదయాన్ని, నీ ఆలోచనలు సమస్తాన్ని ఎరిగినవాడు ఆయన అని అర్థం. కాబట్టి 51 కీర్తనలో మనం నేర్చుకున్న సత్యం ఏంటంటే, ఆయన దేవుడు ఎలాంటి వాడంట, ఆయన అంతరంగంలో ఏం కోరుతున్నాడంట? సత్యాన్ని కోరుతున్నాడంట.
సత్యం.
ఏముండాలి మనసులో? అంతరంగంలో అంటే మనసులో, ఆలోచనలో, తలంపుల్లో, క్రియలలో, ఆత్మ సంబంధమైన చూపులు, ఆత్మ సంబంధమైన నోటులు, అంతరింద్రియాలలో సత్యాన్ని కోరుతున్నాడు. ఏం కోరుతున్నాడంట అంటే ఆత్మలో సత్యాన్ని కోరుతున్నాడు. అందుకే ఆయన యోహాను సువార్త 4:24 ఏమన్నాడంటే ఆయన, నేను దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి.
వారు ఆత్మతోనూ సత్యంతోనూ
కాబట్టి దేవుడు కోరుకుంటుంది సత్యం అని అర్థం. నీ లోపల సత్యం ఉండాలి, పైకి కాదు. నీ మనసులో సత్యం ఉండాలి, నీ ఆలోచనలో సత్యం ఉండాలి, ఆత్మ సంబంధమైన చూపులో సత్యం ఉండాలి, నీ మాటలలో సత్యం ఉండాలి, నీ తలంపులలో, నీ ఊహలలో సత్యం ఉండాలి. అంటే సత్యం అంటే ఏంటంటే వాక్యమే సత్యం. ఏంటంటే సత్యం అంటే 9వ కీర్తన 160 వచనంలో, నీ కృప చొప్పున నన్ను బ్రతికింపుము, నీ వాక్య సారాంశము సత్యము. 160 కీర్తనలో, 119 కీర్తన 160 వచనంలో నీ వాక్య సారాంశము సత్యము అంటాడు.
బతికించి నీవేమి.
తర్వాత నీ వాక్యము, నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది.
ప్రియులరా, ఇంకా మనం గమనిస్తే నీ వాక్యము నన్ను బ్రతికించును, నా బాధలలో నాకు నెమ్మది కలిగించును.
వాక్య సారాంశం నీవు నియమించిన న్యాయ విధులందు నిత్యము నివసించు.
119:43 వచనంలో నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకము అంటున్నాడు దావీదు. అంటున్నాడు, అయ్యా నేను నా నోటిలోంచి నీ ఆ సత్యవాక్యం తీసివేయొద్దు అన్నాడు. కాబట్టి వాక్యము సత్యము. యోహాను సువార్తలో కూడా ఆ మాటలు, యోహాను సువార్త 16వ అధ్యాయము 17వ అధ్యాయంలో, యోహాను సువార్త 17వ అధ్యాయము 16 వచనం, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. నీవు నన్ను లోకంలోకి పంపిన ప్రకారం నేను వారిని లోకంలోకి పంపితిని. వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. దేవునికి మహిమ కలుగును. వాక్యమే సత్యం, వారు నీ వాక్యమును గైకొని ఉన్నారు అని మాట్లాడుతున్నారు. ప్రియమైన వారులారా, అద్వితీయ సత్యదేవుడు నిన్ను నీవు పంపినట్టు యేసుక్రీస్తు ఎరుగుటే నిత్య జీవము. ప్రియమైన వారులారా, కాబట్టి సత్యం ఏంటంటే వాక్యమే. తర్వాత 14 యోహాను సువార్త 6వ అధ్యాయంలో సత్యం అంటే 14వ అధ్యాయం 6వ వచనంలో సత్యము గురించి తెలియజేస్తున్నటువంటి మాటలు లేఖనాలు. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు.
జీవము తండ్రి యొద్దకు
మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. ఇప్పటి నుంచి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరంటే సత్యం? యేసే సత్యం, యేసే మార్గము, ఆయనే మార్గము సత్యము జీవమని లేఖనం సెలవిస్తుంది.
జీవం
కాబట్టి అంతరంగములో అంతరింద్రియాలలో ఆయన సత్యమును కోరే దేవుడు.
స్థలం
కాబట్టి సత్యము వాక్యము, సత్యము యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆయన మాటలు సత్యం, ఆయన వాక్యం సత్యం, ఆయన నోటి మాటలు సత్యం. పరిశుద్ధ గ్రంథం అంతా కూడా ఆయన నోటి నుంచి వచ్చిన మాటలు అర్థం. ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద, వాక్యమే దేవుడై దేవుని నోటిలోంచి వచ్చిన మాటే దేవుడని అర్థం ప్రియులారా.
దేవుడై.
ఆ వాక్యమే కృపా సత్య సంపన్నుడిగా మన మధ్య నివసించునని మాటలు లేఖనం ద్వారా మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి సత్యం అంటే యేసుక్రీస్తు ప్రభువారు. సత్యం అంటే ఆయన మాటలు సత్యం, ఇంకా వాక్య సారాంశం కూడా సత్యం అని మాట్లాడుతున్నాడు ప్రియమైన వాళ్ళ. కాబట్టి ఆయన మాటలు సత్యం అని అర్థం. కాబట్టి ఆయన మాటలు మన అంతరింద్రియాలలో ఉండాలి. ఎక్కడ ఉండాలి? అందుకే ఆయన అంటాడు యోహాను సువార్తలో 15వ అధ్యాయం 7వ వచనం అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండేలా మీకు ఏది ఇష్టమో అడుగుడు, అప్పుడు మీకు అనుగ్రహించబడును అంటున్నాడు.
మీ యందు నా మాటలను నిలిచి ఉండి అది
కాబట్టి మనకు ఆయన అనుగ్రహించాలంటే మొదటగా ఆయన కోరుకున్నాడు, సత్యాన్ని మనలో ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన మనలో ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయన మాటలు మనలో ఉండాలని కోరుకుంటున్నాడు. ఆ తర్వాత అన్నాడు, నా మాటలు మీ యందు నిలిచి ఉండాలి, అప్పుడు మీరు ఏది అడిగితే నేను ఇస్తాను అని ప్రభువారు చెప్తున్నట్లుగా నా యందు మీరు, ఆయన యందు మనం ఉండాలంట. ఆయన యందు కదా, నా యందు మీరును మీ యందు నా మాటలు నా యందు మీరు ఉండాలి నాలో, ఆ తర్వాత మీ యందు నా మాటలు నిలిచి ఉండాలి అని మాట్లాడుతుంది.
మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల.
కాబట్టి మనకి ఆయన మాటలు మన యందు నిలిచి ఉంటే, మనం ఆయన యందు నిలిచి ఉంటే మనకు ఏది ఇష్టమో అది అనుగ్రహిస్తానని మాట్లాడుతున్నారు.